ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. వీక్షించేటటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఆదిత్యాది నవగ్రహ దేవతల యొక్క అనుగ్రహము, పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహము కలుగ్గాక. ఓం వక్రతుండ మహాకాయం కోటి సూర్య సమప్రభం నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ లక్ష్మీ గణపతయే నమః. ఇప్పుడు మనకి సెప్టెంబర్ 1 నుండి సెప్టెంబర్ 30 వరకు ఈ మాస ఫలితాలు. ముఖ్యంగా ఈ సెప్టెంబర్ మాసంలో మనకి అంతకుముందే గణపతి నవరాత్రులు ప్రారంభమైనాయి. ఈ సెప్టెంబర్ 6వ తేదీన మరి స్వామివారి యొక్క నిమజ్జన కార్యక్రమాలు పూర్తవుతున్నాయి. 7వ తేదీన మనకి రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణము రాత్రిపూట ఒక 3.5 గంటలు సంభవిస్తోంది. అట్లాగే సెప్టెంబర్ మాసంలో మరి సంకష్టాల చతుర్థి, మాస శివరాత్రి, అట్లాగే 22వ తేదీ సెప్టెంబర్ 22వ తేదీన అమ్మలగన్న యమ్మ ముగురమ్మల మూలపుటమ్మ మరి ఆ మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అయినటువంటి త్రిమూర్తి స్వరూపిణి అయినటువంటి ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి అయినటువంటి శక్తి స్వరూపిణి, శక్తి దేవత అయినటువంటి దుర్గాదేవి అమ్మవారి యొక్క శరన్నవరాత్రి, శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవములు ప్రారంభమవుతున్నాయి. కాబట్టి ఈ భాద్రపద మాసం ప్రారంభమై మధ్యలో అమ్మవారి యొక్క నవరాత్రులు ప్రారంభమై శరదృతువు ప్రారంభమవుతుంది. ఇప్పుడేమో వర్ష ఋతువు. కాబట్టి ఈ ఋతువులు మారే సమయము అమావాస్య 21 సెప్టెంబర్ 21వ తేదీ ఆదివారం అవ్వటం. కాబట్టి ఈ యొక్క ఋతువు మారేటటువంటి సమయంలో మనకి వర్ష ఋతువుకు అధిపతి చంద్రుడైతే శరత్ ఋతువుకు అధిపతి చలి, అంటే శని మహానుభావుడు. కాబట్టి ఈ సమయంలో ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు కలుగుతూ ఉంటాయి ఈ యొక్క కాలచక్రంలో మన పంచభూతాల ద్వారా. కాబట్టి మరి అంతరిక్షంలో గ్రహాలు, ముఖ్యంగా రాశి చక్రంలో ఈ సెప్టెంబర్ 13వ తేదీన కుజుడు ఇప్పటి వరకు మేషరాశి నుంచి కన్యారాశిలో ఉన్నవాడు మనకి తులారాశిలోకి సొంత నక్షత్రంలో అడుగు పెడతాడు. అట్లాగే సెప్టెంబర్ 14వ తేదీన కర్కాటక రాశిలో ఉన్నటువంటి శుక్రుడు గ్రహము సింహరాశిలోకి అడుగు పెడతాడు. సెప్టెంబర్ 15వ తేదీన మరి బుధుడు వ్యాపారకారకుడు, బుద్ధికారకుడు, ఆయన సింహంలోంచి కన్యలోకి అడుగు పెడతాడు.
సెప్టెంబర్ 16వ తేదీన సూర్య భగవానుడు, మరి ఆయన గురించి మనం చెప్పుకోవాలి. సూర్యుడి నుంచి అన్ని గ్రహాలు తిరుగుతాయి. సూర్యుడే ఆరోగ్య ప్రదాత, సూర్యుడే జీవకారకుడు. తిన్నదరగాలన్నా ఆయన యొక్క అనుగ్రహం ఉండాలి. మరి ఆయన తన యొక్క స్వక్షేత్రంలో ఉన్నవాడు సెప్టెంబర్ 16వ తేదీన కన్యారాశిలోకి వస్తున్నాడు. సొంత నక్షత్రంలో ఉండి అడుగు పెడుతున్నాడు. కాబట్టి ఈ విధంగా మనకి మాస గోచారంలో ఈ నాలుగు గ్రహాలు రవి, బుధ, శుక్ర, కుజగ్రహాలు ముఖ్యమైనటువంటివి. ఈ నాలుగు గ్రహాలు మనకి ఈ మాసంలోనే 13, 14, 15, 16 తేదీల్లోనే మారుతున్నాయి రాసుల్ని. మిగతా గ్రహాలు గురుడు మిథున రాశిలో ఉన్నాడు, ఆయన అక్టోబరు 20 వరకు ఉంటాడు. ఆ తదుపరి మనకి శని భగవానుడు వక్రించి నవంబర్ ఎండింగ్ వరకు ఉంటాడు మీనరాశిలో. రాహువు చూస్తే కుంభరాశిలోనే ఉన్నాడు, కేతువు చూస్తే సింహరాశిలో ఉన్నాడు. కాబట్టి ఈ విధంగా కాలచక్రంలో మనకి గోచార చక్రం ఈ విధంగా కనపడుతోంది మనకి. మరి ఈ యొక్క సెప్టెంబర్ 22వ తేదీన దుర్గాదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమై అక్టోబర్ 2వ తేదీన దాదాపుగా 10 రాత్రులు, దశరాత్రులు అమ్మవారికి నవరాత్రులు కాస్త 10 రోజులు గడుస్తున్నాయి. 11వ రోజు కూడా జరుగుతుంది. కాబట్టి 11 రోజులు అమ్మవారు మనకి దివ్య భిక్షని అందజేస్తోంది. అమ్మవారిని స్తుతించటానికి, అమ్మవారి అలంకరణలు చూడటానికి, అమ్మవారి యొక్క నామస్మరణలు మన నోటితో ఉచ్చరించటానికి, యజ్ఞ యాగాదులు, పూజలు, పునస్కారాలు, ప్రసాద నివేదనలు, ఇట్లా అమ్మవారికి సమర్పించేటటువంటి అన్నీ కూడా మళ్ళీ మనకి అమ్మవారు మనకి ఇచ్చేటటువంటి యోగ్యకరమైనటువంటి కాలాలు ఈ సెప్టెంబర్ మాసంలో మనకి 11 రోజులు అక్టోబర్ 2 వరకు నడుస్తుంది. కాబట్టి ఆ అమ్మవారి యొక్క దివ్య మంగళ స్వరూపము, ఆవిడ యొక్క దివ్య అనుగ్రహము ప్రపంచానికి, అట్లాగే భూలోకం మొత్తానికి, అంతరిక్షంలో ఉన్న గ్రహాలన్నిటికీ ఆవిడ యొక్క శక్తి ప్రసాదింపబడి మనందరి చేత పూజలు అందుకున్నటువంటి అమ్మవారు మళ్ళీ మనకి జ్ఞానభిక్షని, మోక్షభిక్షని, ఇక్కడ భూమి మీద పరిగే మనం బతకడానికి కావలసినటువంటి అన్ని రకాలైనటువంటి భిక్షలని అందచేయాలని కోరుకుంటూ అందరినీ ఆశీర్వదిస్తూ ఈ సెప్టెంబర్ మాసంలో ఏ ఏ రాశుల వారికి ఏ ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి, మేషరాశి నుంచి మీనరాశి వరకు ఏ ఏ ఫలితాలు వీరికి లభిస్తున్నాయి అనేటటువంటి విషయాన్ని మనం ఇప్పుడు తెలియజేసుకుందాము, తెలియచేద్దాము. mithuna rasi వారికి పరిశీలించినట్లయితే సెప్టెంబర్ 1 నుంచి 30 వరకు కూడా గ్రహస్థితులు వైవిధ్యకరమైనటువంటి అనుకూలతలు, ప్రతికూలతలు ఇస్తాయి. ముఖ్యంగా మిథున రాశి వారికి సూర్యుడి విషయంలో తీసుకున్నట్లయితే కనుక మూడో స్థానంలో ఉండి ధైర్యము, పరాక్రమము, అనుకున్నటువంటి కార్యాలయందు అభీష్టత నెరవేరటము, ఎటువంటి కార్యాన్నైనా సరే మొండి పట్టుదలతో ముందుకు తీసుకువెళ్ళటము, తెలివితో ముందుకు వెళ్ళటము, ఆ తండ్రి యొక్క సహాయ సహకారాలు, బంధువుల యొక్క సహాయ సహకారాలతో ఎటువంటి విషయాన్నైనా సరే రవి బుధులు కలిసి కేతువుతో కలిసి ఉండటం ద్వారా విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. అట్లాగే ముఖ్యంగా సెప్టెంబర్ 15 వరకు కూడా శుక్రుడు ఈ యొక్క mithuna rasi వారికి ధనస్థానంలో ఉండటం వలన షేర్స్ కానీ, పెట్టుబడులు కానీ, పెట్టినటువంటి పెట్టుబడుల్లో లేకపోతే చేసేటటువంటి వ్యాపారాల్లో భార్య భర్తలు వీరి ఇరువురు కూడా ఏదైనా డబ్బులు దాచుకుంటే, బంగారం దాచుకున్నా దాని యందు చక్కటి ధనవృద్ధి కలుగుతుంది. కుటుంబంలో వీరికి సౌఖ్యత, సఖ్యత కలుగుతుంది. భార్యతో ఎనలేని ఆనందాన్ని పొందే అవకాశము మిథున రాశి వారికి సెప్టెంబర్ 15 వరకు జరుగుతుంది. అట్లాగే కుజగ్రహం చతుర్థంలో ఉండటం వలన గృహ సంబంధితమైనటువంటి, భూ సంబంధితమైనటువంటి, విద్యా సంబంధమైనటువంటి విషయాలలో అన్ని విఘ్నాలు, ఆటంకాలు, లేనిపోని తలకాయ నొప్పులు, గొడవలు, సమస్యలు ఇవన్నీ కలిగే అవకాశం ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే చేసే ప్రయాణాల్లో కూడా ఎన్నో ఆటంకాలు, ఎన్నో ఆపదలు వీరు ఎదుర్కొన్నారని చెప్పుకోవచ్చు. సెప్టెంబర్ 13 వరకు కూడా ఇలాగే నడుస్తుంది వాళ్ళకి. కుజగ్రహం 4వ స్థానంలో ఉండి తల్లి యొక్క అనారోగ్యము, అట్లాగే చేసే ఉద్యోగాల్లో కూడా ప్రదేశ మార్పులు కలగటము, ఇలాంటి విషయాల్లో కూడా వీరు ఇబ్బందులు పడ్డారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వీరికి ఈ యొక్క మిథున రాశి వారికి జన్మరాశిలో ఉన్నటువంటి గురుడు వలన కాస్త చేసే వ్యాపారాల యందు అయిష్టత కలగటము, అనారోగ్య సూచనలు కలగటము, అట్లాగే ఆ వ్యాపారాన్ని వృద్ధి చేయాలనేటటువంటి మనస్సంకల్పం ఉన్న అవతల వ్యక్తుల నుంచి సరైనటువంటి సహాయ సహకారాలు లేకపోవటం, కర్మ పరిపక్వత లేకపోవడం వలన వీరికి కాస్త కావలసినటువంటి పూర్వపుణ్య ఫలాన్ని లభించకపోవటం వలన ఇబ్బందులు కలుగుతాయి. కాబట్టి వీరు దత్తాత్రేయుడి యొక్క స్తవాన్ని కానీ, అట్లాగే దత్తాత్రేయుడి యొక్క ధ్యానాన్ని కానీ వీరికి చేసుకున్నట్లయితే జ్ఞానం అనేటటువంటిది పరిశుద్ధమయ్యి జ్ఞానం అనేటటువంటిది యోగాన్ని ఇస్తుంది వీళ్ళకి. అట్లాగే దశమంలో ఉన్నటువంటి వక్రించిన శని వలన ఉద్యోగంలో కొన్ని అవసరం లేనటువంటి స్థాన మార్పులు కలిగే అవకాశం ఉంటుంది. ఆ రాహు 9లో ఉండటం ద్వారా మిథున రాశి వారికి చేసే ప్రయాణాల యందు కొంత అనుకూలత లేకపోవటము, ఉన్నటువంటి అనారోగ్యము కలగటం ద్వారా ప్రయాణాలు పోస్ట్ పోన్ అయ్యేటటువంటి అవకాశము, ప్రయాణాలకి విఘ్నం కలగటము, ప్రయాణాల యందు కొన్ని సమస్యలు కలగటము, తండ్రి యొక్క ఆదరణ లేకపోవడం వలన మిథున రాశి వారు కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. 15 తర్వాత రవి బుధులు చతుర్థంలోకి వచ్చినప్పుడు విద్యార్థులకి ఇది ఒక ఆటంకంగా భావించండి. మీకు ధైర్యము, సాహసము అన్ని తగ్గిపోయే అవకాశం ఉంటుంది రవి బుధులు ఇద్దరు కన్యారాశిలో ఉండటం ద్వారా. కానీ మీరు గనక ఆ లక్ష్మీనారాయణుడు కానీ విష్ణు సహస్రనామ పారాయణ కానీ చేసినట్లయితే కనుక కంపల్సరీ ఈ యొక్క విద్య అవయోగాన్ని మీరు యోగంగా మార్చుకునే పరిస్థితి అయితే కలుగుతుంది. కుజుడు పంచమంలోకి సెప్టెంబర్ 13 తర్వాత మారినప్పుడు మిథున రాశి వారికి మనోవిజ్ఞానము తగ్గుతుంది. చేసే కార్యాలయందు ముఖ్యంగా భార్యాభర్తల మధ్య ఏకాగ్రత లేకపోతే ఏకీభావం అనేటటువంటి ఏకభావ యొక్క శక్తి తగ్గుతుంది. సంతానపరమైనటువంటి ఎన్నో సమస్యలు, వాహనపరంగా వారితో కొన్ని ఇబ్బందులు కూడా కలిగే అవకాశం మిథున రాశి వారికి ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా బుధుడు చతుర్థంలో ఉండటం ద్వారా ఏదైనా తండ్రి యొక్క ఆస్తిపాస్తులు అమ్మకం విషయంలో కానీ, కోర్టు తగాదాల విషయంలో కానీ వీరికి అనుకూలత కలిగేటటువంటి అవకాశము ఈ బుధగ్రహం సెప్టెంబర్ 14 తర్వాత రావటం వల్ల జరుగుతుంది. కాబట్టి శుక్రుడు మూడో స్థానంలోకి వచ్చినప్పుడు గవర్నమెంట్ పరంగా సహాయ సహకారాలు లభించటము, అట్లాగే సంతానపరమైనటువంటి సహాయ సహకారాలు వీరికి లభించటము, లలిత కళల్లో వీరికంటూ ఒక ప్రావీణ్యత గుర్తింపు లభించటము, దాని ద్వారా విశేషమైనటువంటి ధన రాబడి కలగటము, ప్రయాణాల యందు ఇష్టత కలగటము, భార్యాభర్తలు అనుకోకుండానే వీరు దూర ప్రాంతాలకి కొత్త ప్రదేశాలకు వెళ్ళి ఆనందాన్ని కలుగజేయడం, బంధుమిత్రుల యొక్క సమాగమం జరగటం అనేటటువంటిది మిధున రాశి వారికి సెప్టెంబరు 15 తర్వాత కొన్ని ప్రతిచర్యలు, కొన్ని చర్యలు మంచిగా జరుగుతాం, కొన్ని అనుకూలమైనటువంటి ప్రతికూలమైనటువంటి పరిస్థితుల మధ్య మిధున రాశి వారికి జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా వీరు లక్ష్మీనారాయణను ఆరాధించండి, అంతా శుభమే జరుగుతుంది. ఓం గం గణపతయే నమః.